ఏలూరు జిల్లా పోలవరం రాష్ట్రంలో పెరుగుతున్న కల్తీ మద్యం ఘటనలపై పోలవరం వైఎస్ఆర్ మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమవారం పోలవరం మండలం వైఎస్ఆర్ మండల కనిగిరి బుగ్గమల్లి కృష్ణ ఆధ్వర్యంలో పోలవరం ఎక్సైజ్ కార్యాలయం వద్ద ఆయన నేతృత్వంలో నిరసన నిర్వహించారు. బాలరాజు మాట్లాడుతూ రాష్ట్రంలో కల్తీ మద్యం తాగి పలువురు ప్రాణాలు కోల్పోతున్నా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని విమర్శించారు. చంద్రబాబు అనుచరులు నకిలీ మద్యం తయారీలో పాల్పడుతున్నారని, దీనిపై సిబిఐ విచారణ జరపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ కలం హేమకుమారి, ఎంపీపీ సుంకర వెంకటరెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యము మరి విచ్చలవిడిగా మరి సరఫరా అవుతుంది. కూటమి ప్రభుత్వ మద్యం విధానానికి వ్యతిరేకంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మరి పోలవరం నియోజకవర్గం కేంద్రమైన ఎక్సైజ్ కార్యాలయంలో మరి నిరసన కార్యక్రమాన్ని మరి చేపట్టడమైంది. మరి ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం యొక్క మద్యం విధానాన్ని చూస్తుంటే ఈరోజు బడులు గుడులు అనే తేడా లేకుండా ఈరోజు మద్యం ఏరేలై పారుతుంది. ఈరోజు మద్యం ఏరేలై పారడమే కాకుండా నకిలీ మద్యం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని షాపుల్లో కూడా నకిలీ మద్యాన్ని అమ్ముతున్నారు. దీనికి కారకుడు చంద్రబాబు నాయుడు, ఆయన యొక్క మనుషులు, ఆయన అనుయాయులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యాన్ని సరఫరా చేస్తున్నారు. ఈ యొక్క మద్యాన్ని సేవించి మద్యప్రియులు చాలా మంది కూడా ప్రాణాలు కోల్పోతున్నారు. ఏదో తెలియనట్టు ఈరోజు చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ఆధ్వర్యంలో రోడెక్కుతుంటే వెంటనే ప్రెస్ మీట్ పెట్టి సిట్టు పెడుతున్నా అంటున్నాడు. సిట్ అంటే చంద్రబాబు నాయుడికి సిట్టు స్టాండు, సిట్ అంటే ఆయన జేబు సంస్థ. అది తూతూ మంత్రంగా కడుపు కంటి తుడుపు చర్యగా ఏదో చేతులు దులుపుకోవడానికి సిట్టు తప్ప దీని మీద సమగ్రమైన విచారణ జరగాలి. ఈరోజు మద్యం విధానం చూస్తుంటే బడుల దగ్గర వైన్ షాపులు ఉన్నాయి, గుడుల దగ్గర వైన్ షాపులు ఉన్నాయి, అనాథరైజ్డ్గా రూమ్ పర్మిట్లు ఉన్నాయి. మరి బెల్ట్ షాపులు అయితే కోకొల్లలు, ఎక్కడ పడితే అక్కడ. ఈరోజు ప్రజలకి రోగాలు వస్తే మందు దొరకడం లేదు, కానీ మందు ప్రియులకి ఎక్కడ పడితే అక్కడ మందు దొరుకుతుంది.
అలాంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. అందుకని దీని మీద సమగ్రమైన విచారణ జరిపించాలని ఈరోజు మరి వైసీపీ పార్టీ డిమాండ్ చేస్తుంది. సిబిఐ విచారణ జరిపించాలి సమగ్రంగా. ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఈరోజు పేద ప్రజల యొక్క మరి ప్రాణాన్ని కూడా వాళ్ళు హరిస్తున్నారంటే ఈ ప్రభుత్వం అతి కింద ఈరోజు భావిస్తున్నాము. ఇప్పటికైనా కానీ కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని సిబిఐ దర్యాప్తు ద్వారా మరి సమగ్రంగా విచారణ జరిపించి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మరి కఠినంగా శిక్షించాలని, దీనికి బాధ్యత వహించు వహిస్తూ చంద్రబాబు నాయుడు కూడా మరి రాజీనామా కూడా చేయాలని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకున్నాను.
జై జగన్, జై జగన్.